Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చూస్తే, కావున ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలు వచ్చిన దినమున వారికి దారి కలిగినట్లు అష్షూరు నుండి వచ్చు ఆయన ప్రజల శేషమునకు రాజమార్గముండును. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తే ఇశ్రాయేలుల విడుదలను గూర్చి చెప్పబడినటువంటి ప్రవచనం ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. దేవుడు ఐగుప్తు నుంచి వారిని బయటికి తీసుకొచ్చినప్పుడు వారిని ఆరిన నేలను వారు నడిపించాడు. చక్కని మార్గము గుండా వారిని నడిపించాడు. వారికి చక్కని ఆహారాన్ని ఇచ్చి వారికి దాహాన్ని తీర్చి సంతృప్తితో వారిని నడిపించి వారిని చేర్చాడు. అయితే మరలా అష్షూరు రాజు చేతిలో నుంచి వారికి విడుదలిస్తానని ఇటువంటి మాటను తెలియచేస్తాను. వారి మీదకి దండెత్తి వచ్చి వారిని దోచుకుంటూ భయంకరంగా వారిని చిత్రహింసలకు గురి చేస్తూ వారిని బందీలుగా తీసుకుని వెళ్ళి వారిని దాసులుగా చేసుకున్నప్పుడు మరలా వారు విడిపించబడతారు. వారికి చక్కని రాజమార్గం ఉంది అనేటువంటి విషయాన్ని అలనాడు నేను ఏ రీతిగా వారిని విడిపించి విమోచించానో ఈసారి కూడా నా ప్రజలైనటువంటి వారిని రాజమార్గము గుండా వారిని నడిపిస్తాను. వారిని విడిపించి రాజమార్గం గుండా వారిని తీసుకుని నేను వస్తాననేటువంటి విషయాన్ని భక్తులు తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, మన జీవితాల్లో కూడా బంధకాల నుంచి ప్రభు విడిపించాడు, రాజమార్గము గుండా పరలోక పట్టణానికి మనల్ని తీసుకుని వెళ్ళడానికి. అయితే ఇంకా నువ్వు బంధకాల్లోనే ఉన్నావా? ప్రభువు విడిపించినటువంటి ఉన్నతమైనటువంటి కృపచేత నువ్వు నడిపించబడుతున్నావా? ఒక్కసారి మన హృదయాలను మనల్ని పరిశీలించుకుని దేవుని కృపలో మనం వర్ధిల్లునట్లుగా దేవదేవునికి మన హృదయాలు అప్పగించి, ఇంకా బంధకాల్లో ఉంటే నువ్వు ప్రభువును స్తుతించలేవు. రాజమార్గము ప్రభువు ప్రతిష్ఠించిన మార్గమున అనగా అన్నాడు భక్తుడు. ఆ యొక్క మార్గము జీవము కలిగినటువంటిది కనుక దేవుని మార్గాల్లోనూ నడవాలి, దేవుని కృపలోను వర్ధిల్లుచు ముందుకు సాగాలి. అప్పుడు నీ యొక్క ఊట దీవెన నొందుతుంది, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుందని లేఖనం సెలవిస్తుంది. కొద్ది మాటలను పరిశుద్ధాత్మ దేవుడు దీవించునుగాక. ప్రార్థించేద్దాం. పరిశుద్ధుని కొందాలు, కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి, నీ సన్నిధిని మాతో ఉంచండి. నమ్మదగిన దేవునిగా నీ కృప మా జీవితాల్లో స్థిరపరిచి నడిపించమని ఘనత మహిమ ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన కొద్ది మాటలు నీరు కట్టి ఫలింపజేసి నాయన చూస్తున్నటువంటి ప్రతి బిడ్డపై నీ కృపను ఉండి, నీ ప్రియబిడ్డలు ప్రతి పనిలో నీ కృపను వారికి తోడుగా ఉంచి నిండారుగా దీవించి వర్ధిల్ల చేయమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.